Welcome back to AnuSri Tutorials. ఈరోజు మనం ఆరో తరగతికి సంబంధించిన సాంఘిక శాస్త్రంలోని మొదటి పాఠాన్ని నేర్చుకోబోతున్నాం. అది ఏంటంటే సౌర కుటుంబంలోని మన భూమి అనే పాఠాన్ని నేర్చుకోబోతున్నాం. దాంట్లో మనం ముందుగా నేర్చుకునేవి ఖగోళ వస్తువుల గురించి, సౌర కుటుంబంలోని వివిధ అంశాల గురించి, నక్షత్రాలు, గ్రహాలు మరియు ఉపగ్రహాల మధ్య భేదాన్ని, ప్రత్యేక ఖగోళ వస్తువు అని వీటన్నిటి గురించి మనం తెలుసుకోబోతున్నాం ఈ పాఠంలో. చూడండి, ఖగోళ వస్తువులు సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలు, వీటన్నిటినీ ఖగోళ వస్తువులనే అంటారు. గ్రహాలకి ఒక ఉదాహరణ భూమి ఇచ్చారు, ఉపగ్రహాలకి చంద్రుడిని ఇచ్చారు. వీటన్నిటిని కలిపి సౌర కుటుంబం అంటారు. వీటిని పాలపుంత, గెలాక్సీ, ఇలా కొన్ని కోట్ల గెలాక్సీలను కలిపి విశ్వం అని అంటారు. మీరు ఎప్పుడైనా వేసవికాలంలో మిద్దె మీదో ఆరు బయట పడుకోవడానికి ఇష్టపడతాం కదా, అలా ఆకాశంలో కనుక చూస్తే మనం మెరిసే వస్తువులన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆ మెరిసే వస్తువులతో పాటు మనం చంద్రుని కూడా చూస్తాము. వీటి గురించి మరింత తెలుసుకుందామా? పగటిపూట మనం చంద్రుణ్ణి మిగతా వస్తువుల్ని ఎందుకు చూడలేము? ఎందుకు చూడలేమంటే సూర్యుడి యొక్క కాంతికి అవి కనిపించవు. సూర్యుడు, చంద్రుడు రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులన్నింటినీ కలిపి ఖగోళ వస్తువులు అంటారు. కొన్ని ఖగోళ వస్తువులు చాలా పెద్దవిగా వేడిగా ఉంటాయి. అవి వాటితో పాటు వాయువులను కూడా కలిగి ఉంటాయి. అవి సొంతగా వేడిని, కాంతిని కలిగి ఉండి వాటిని పెద్ద మొత్తంలో విడుదల చేస్తాయి. వాటినే నక్షత్రాలు అని పిలుస్తారు. సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. రాత్రి ఆకాశంలో మనకు కనపడే లెక్కలేని నక్షత్రాలు సూర్యుడు వంటివే. కానీ వాటి వేడి, కాంతి మనకెందుకు చేరదంటే అవి చాలా దూరంగా ఉంటాయి కాబట్టి. అందువల్లే అవి మనకి చిన్నగా కనిపిస్తాయి. కొన్ని ఖగోళ వస్తువులు సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉండవు. అవి ఏంటి అంటే మన భూమి లాంటివి నక్షత్రాలు. భూమి కూడా ఒక గ్రహం కాబట్టి గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలు, ఉల్కలు, తోకచుక్కలు వీటన్నిటికీ వేడి కాంతి ఉండదు. మనకు దగ్గరగా ఉన్న నక్షత్రమైన సూర్యుడి నుండి భూమి వేడిని, కాంతిని పొందుతుంది. మన భూమి నుండి దూరం చూస్తే చంద్రుడి మెరుస్తున్నట్లు కనిపిస్తుంది. మనం ఆకాశంలో చూసే చంద్రుడు కూడా మన భూమి యొక్క ఒక ఉపగ్రహం. ఇది భూమికి తోడుగా ఉండి దాని చుట్టూ తిరుగుతుంది. మన భూమి వలె సూర్యుడి నుండి వేడి, కాంతిని పొందే మరో 7 గ్రహాలు ఉన్నాయి. వాటి గురించి కూడా తెలుసుకుందాం. ముందు వాటి ఖగోళ వస్తువుల్ని ఎలా చూడగలుగుతాం? చంద్రుడిని, ఇతర ప్రకాశవంతమైన వస్తువుల్ని పగటిపూట ఎందుకు చూడలేకపోతున్నాం?
దాని గురించి ఒక ప్రయోగం చేయడానికి కావాల్సిన వస్తువులు ఏమేంటంటే టార్చ్ లైట్, తెల్ల కాగితం, పెన్సిల్, గుండు సూది. ప్రక్రియ: ఒక కాగితంలో టార్చ్ లైట్ ముందు భాగం తాకేటట్లు నిలబెట్టండి. ఇప్పుడు టార్చ్ చుట్టూ ఒక వృత్తం గీయండి. వృత్తాకార ప్రదేశంలో సూదితో కాగితానికి రంధ్రాలు వేయండి. ఇప్పుడు రంధ్రాలు చేసిన భాగం సైజు గాజు ముందు భాగంలో ఉంచి మిగిలిన భాగాన్ని టార్చ్ చుట్టూ రబ్బర్ బ్యాండ్తో కట్టండి. చీకటి గదిలో సాదా గోడకు ఎదురుగా కొంత దూరంలో నిలబడండి. అన్ని ఇతర లైట్లను ఆపివేయండి. ఇప్పుడు గోడపై టార్చ్ లైట్ వెలుతురు పడేలా చేయండి. రాత్రిపూట నక్షత్రాలు ప్రకాశిస్తున్నట్లుగా మీరు గోడలపై అనేక చుక్కల కాంతిని చూస్తారు. గదిలోని అన్ని లైట్లను ఆన్ చేయండి. కాంతి యొక్క చుక్కలు దాదాపు కనిపించవు. ఉదయాన్నే సూర్యుడిని ఉదయించిన తర్వాత కూడా ఆకాశంలోని ప్రకాశమైన వస్తువులన్నీ అలాగే కనిపించవు. ఇప్పుడు మనం నక్షత్ర రాశుల గురించి తెలుసుకుందామా? నక్షత్ర రాశులు ఎలా ఉంటాయంటే వివిధ నక్షత్రాల సమూహాలతో ఏర్పడినవే నక్షత్ర రాశులు అంటారు. అవి కనిపించే ఆకారాన్ని బట్టి వివిధ జంతువుల, వస్తువుల పేర్లు పెడుతుంటారు. అలా కొన్నిటి ఉన్నాయి మనకు తెలిసినవి. ఉర్సా మేజర్, బిగ్ బేర్ అనేది అటువంటి వాటిలోనే ఒక నక్షత్ర రాశి. మనం చాలా తేలికగా గుర్తించదగిన నక్షత్ర రాశుల్లో ఒకటి సప్తర్షి. ఇది 7 నక్షత్రాల సమూహం. మనందరికీ తెలిసిందే కదా. చూడండి, ప్రాచీన కాలంలో ప్రజలు రాత్రి సమయంలో నక్షత్రాల సమయంలో సహాయంతో దిక్కులు గుర్తించేవారు. ఉత్తరార్ధగోళంలోని వాళ్ళు ఉత్తర నక్షత్రం సహాయంతో ఉత్తర దిక్కును గుర్తించేవారు. ఈ నక్షత్రం ఉత్తర దిక్కును సూచిస్తుంది. దీనినే ధ్రువ నక్షత్రం అని కూడా అంటారు. ఇది ఎల్లప్పుడూ ఆకాశంలో ఒకే స్థితిలో ఉంటుంది. సప్తర్షి నక్షత్ర రాశి సహాయంతో ఈ ధ్రువ నక్షత్రాన్ని మనం గుర్తించవచ్చు. తర్వాత సౌర కుటుంబం. సౌర కుటుంబం ఏంటి? భూమి స్వయంగా ప్రకాశించదని మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కదా. మనం భూమి ఎక్కడి నుండి వేడిని కాంతిని పొందుతుంది? భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రమైన సూర్యుడి నుండి భూమి వేడిని కాంతిని పొందుతుంది. భూమే కాదు, మరో 7 గ్రహాలు కూడా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. సూర్యుడు, 8 గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు వీటన్నింటినీ పిలువబడే ఖగోళ వస్తువులు సౌర వ్యవస్థను ఏర్పరుస్తాయి. దీనికి సూర్యుడు యజమానిగా ఉండడం వల్ల సౌర కుటుంబం అని పిలుస్తున్నాం. సౌర కుటుంబం అంటే సూర్యుడు, 8 గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు అని పిలువబడే ఖగోళ వస్తువులన్నింటినీ కలిపితే వాటికి సూర్యుడు యజమానిగా ఉంటాడు కాబట్టి దాన్ని సౌర కుటుంబం అని పిలుస్తాం. అందులో మనం సూర్యుడి గురించి తెలుసుకుందామా? సూర్యుడు సౌర కుటుంబం మధ్యలో ఉంటాడు.
చాలా పెద్దది మరియు వేడి వాయువులతోటి కూడి ఉంటుంది. సౌర కుటుంబానికి ఒక క్రమంలో బంధించగలిగే అయస్కాంత శక్తిని అందిస్తుంది. ఏ శక్తి ఉంటుంది? అయస్కాంత శక్తి ఉంటుంది. సౌర కుటుంబంలోని ప్రతి సభ్యుడు సూర్యుని చుట్టే తిరుగుతాడు. సౌర కుటుంబానికి అవసరమైన వేడిని, కాంతిని సూర్యుడు అందిస్తాడు. సూర్యుని ఉపరితలంపై 6000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. గుర్తుంచుకోండి, ఇది చాలా ముఖ్యమైనది. సూర్యుని ఉపరితలపై దాదాపు 6000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. కానీ ఆ విపరీతమైన వేడి మనకు అంతగా అనిపించదు. ఎందుకంటే అది మనకు దాదాపు 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సూర్యుడు ఎంత పెద్దది అంటే సూర్యుడు మొత్తం 13 లక్షల భూములు ఇమిడిపోగలవంట. ప్రాచీన కాలంలో ప్రజలు సూర్యదేవుని దేవునిగా పూజించేవాళ్ళు. తర్వాత మనం గ్రహాల గురించి తెలుసుకుందామా? సూర్యుని గురించి తెలుసుకుందాం కదా, గ్రహాల గురించి. మన సౌర కుటుంబంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయంటే 8 గ్రహాలు ఉన్నాయి. సూర్యుడు వాటి నుండి దూర ప్రకారం గ్రహాల క్రమం: బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, గురుడు, శని, ఇంద్రుడు. సూర్యునితో పాటు 8 గ్రహాలు ఏమేంటి? బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. సౌర కుటుంబంలోని 8 గ్రహాల చుట్టూ సూర్యుని చుట్టూ స్థిర మార్గాల్లో తిరుగుతుంటాయి. ఈ మార్గాలు పొడవుగా ఉంటాయి. వాటినే కక్షలు అంటారు. సూర్యుడికి దగ్గరగా ఉన్న 4 గ్రహాలను అంతర్గ్రహాలు అంటారు. దగ్గరగా ఉన్న ఏంటి? బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. ఇవి నాలుగిటిని కలిపి అంతర్గ్రహాలు అంటారు. ఇవి చిన్న చిన్న రాళ్లతో కూడి ఉంటాయి. చివరి 4 గ్రహాలను బాహ్య గ్రహాలు అంటారు. అవి బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. అవి పెద్దవి మరియు వాయువు ద్రవాలతో కూడి ఉంటాయి. సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు. శుక్రుడిని భూమికి కవల గ్రహం, ఎర్త్ ట్విన్గా పరిగణిస్తారు. ఎందుకంటే దాని పరిణామం, ఆకారం చాలా వరకు భూమిని పోలి ఉంటాయి. గ్రహాలలో పెద్దది బృహస్పతి, చిన్నది బుధుడు. గుర్తుపెట్టుకోండి, గ్రహాలన్నింటిలో కల్లా పెద్దది బృహస్పతి, చిన్నది బుధుడు. ఇక్కడ చూడండి, 2000 సంవత్సరం వరకు మన సౌర కుటుంబంలో 9 గ్రహాలు ఉండేవి. కానీ ప్రస్తుతం 8 గ్రహాలు అంటున్నారు. మరి మరో గ్రహం ఏమైంది? ఆలోచించండి. ఇక్కడ మనకు తెలుసు కదా, మొదట బుధుడు ఉంటాడు, తర్వాత శుక్రుడు ఉంటాడు, తర్వాత భూమి, తర్వాత అంగారకుడు. ఇవి 4 అంతర్గ్రహ గ్రహాలు. బాహ్య గ్రహాలేంటి? బృహస్పతి, శని, వరుణుడు, ఇప్పుడు మనం భూమి గురించి తెలుసుకుందాం. భూమి, మనం నివసిస్తున్న భూమిని సూర్యుని నుండి మూడవ గ్రహం. సూర్యుడి నుండి మూడవ గ్రహం ఏంటి? భూమి. పరిమాణంలో ఇది ఐదవ అతిపెద్ద గ్రహం. పరిమాణంలో వచ్చి అతిపెద్ద ఐదవ గ్రహం. ఇది ధృవాల వద్ద కొద్దిగా సమతలంగా ఉండి ఉబ్బెత్తుగా ఉంటుంది. దీన్ని ఆకారాన్ని జియోయిడ్గా అభివర్ణించారు. జియోయిడ్ అంటే భూమి లాంటి ఆకారం. భూమి యొక్క ఏకైక సహజ ఉపగ్రహం చంద్రుడు. బాహ్య అంతరిక్షం నుండి భూమి నీలిరంగులో కనిపిస్తుంది. ఎందుకు అంటే దానికి మూడింట రెండొంతుల ఉపరితలంపై నీటితో కప్పబడి ఉంటుంది కాబట్టి దీనిని నీలిగ్రహం అని అంటారు. జంతువులు మరియు మొక్కలు పెరగడానికి, జీవించడానికి ఏమి అవసరం? భూమి మీద జీవులు జీవించడానికి అత్యంత అనుకూలమైన గ్రహం భూమి. ఎందుకు అంటే ఇది నాలుగు ప్రధాన ఆవరణలు శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం కలిగి ఉంటుంది. మొదటి మూడు ఆవరణలతో పాటు తగిన వాతావరణం కలిసి భూమిపై జీవించడాన్నే జీవావరణం అని పిలుస్తారు. ఇప్పుడు ఒక్కొక్క ఆవరణ గురించి మనం తెలుసుకుందామా? శిలావరణం. శిలావరణం అనగా మనం నివసించే భూమి మీద రాళ్ళు, నేలలతో కూడిన భూమి యొక్క ఘన బాహ్య పొర, దీన్ని శిలావరణం అంటారు. జలావరణం. జలావరణం అంటే మన భూమి మీద మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సులు, పర్వతాల కలిపే గల మంచు పొరలు, చెరువులు మొదలైన వాటన్నిటినీ కలిపి జలావరణంగా పిలువబడుతుంది. అలాగే వాతావరణం, భూమిలో విస్తరించి ఉన్న, భూమి చుట్టూ విస్తరించి ఉన్న గాలి పొరను వాతావరణం అంటారు. భూమి చుట్టూ విస్తరించి ఉన్న గాలి పొరను వాతావరణం అంటారు. వాతావరణంలో వివిధ రకాలైన వాయువులు ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది నత్రజని, అది 78% ఉంది. మరి ఆక్సిజను 21% ఉంది. మిగతావి తక్కువ మోతాదులో ఉంటాయి. అవి ఏమేంటి అంటే carbon dioxide, hydrogen, helium, argon, ozone వంటి ఇతర వాయువులు తక్కువ మొత్తంలో ఉంటాయి. తర్వాతది జీవావరణం. జీవావరణం అంటే మనం ముందు చెప్పేసుకున్నాం కదా, భూమి మీద మిగతా మూడు వాతావరణాలతో పాటు జీవాలు, జీవరాశులు అన్నీ ఉండడానికి ఉండే వాతావరణాన్నే జీవావరణం అని పిలుస్తారు. ఇది మొక్కలు, జంతువులు, బ్యాక్టీరియా, ఇతర జీవులన్నింటికీ ఉండడానికి ఉంటుంది. ఇక్కడ ఉపగ్రహాలు. ఇప్పుడు దాకా మనం గ్రహాల గురించి తెలుసుకున్నాం కదా. ఉపగ్రహాలు. ఉపగ్రహాలు ఏంటి అంటే సూర్యుని చుట్టూ గ్రహాలు తిరుగుతున్నట్లే గ్రహాల చుట్టూ కొన్ని ఖగోళ వస్తువులు తిరుగుతున్నాయి. గ్రహాల చుట్టూ తిరిగే ఖగోళ వస్తువులు ఉపగ్రహాలు అంటారు. బుధుడికి శుక్రుడికి ఉపగ్రహాలు అనేవి లేవు. మిగిలిన అన్ని గ్రహాలకు ఉపగ్రహాలు ఉన్నాయి.
చంద్రుడి గురించి తెలుసుకుందాము మనం. చంద్రుడి గురించి మన భూమికి ఏకైక గల సహజ ఉపగ్రహం చంద్రుడు. దీని వ్యాసం భూమి యొక్క వ్యాసంలో 4వ వంతు మాత్రమే. ఇది ఇతర ఖగోళ వస్తువుల కంటే మన గ్రహానికి దగ్గరగా ఉండడం వల్ల చాలా పెద్దదిగా కనిపిస్తుంది. చంద్రుడు భూమి నుంచి 3,84,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మీరు సూర్యుడి నుండి చంద్రుడిని భూమి యొక్క దూరాన్ని పోల్చవచ్చు. చంద్రుడు భూమి చుట్టూ ఒకసారి తిరగడానికి 27 రోజులు పడుతుంది. అలాగే తన చుట్టూ తాను తిరగడానికి అదే సమయం పడుతుంది. ఫలితంగా చంద్రుని యొక్క వైపు మాత్రమే భూమిపై మనకు కనిపిస్తుంది. చంద్రుడిపై జీవులు జీవించడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు. దాని ఉపరితలం పర్వతాలు, మైదానాలు మరియు గుంతలను కలిగి ఉంటుంది. చంద్రుని ఉపరితలంపై అవి నీడలను కలగజేస్తాయి. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదట వ్యోమగామి ఎవరు? కల్పన చావ్లా. భారతీయ వ్యోమగామి కల్పన చావ్లా. మానవ నిర్మిత ఉపగ్రహం. ఇది కృత్రిమమైనది. విశ్వం భూమి గురించి సమాచారం సేకరించడానికి లేదా సమాచారం ప్రసారం కొరకు శాస్త్రవేత్తలు దీన్ని నిరూపించారు. ఇది రాకెట్ ద్వారా తీసుకువెళ్ళబడి భూమి మరియు ఇతర సౌర వస్తువుల చుట్టూ కక్షలో ఉంచబడుతుంది. అంతరిక్షంలో ఉండే కొన్ని భారతీయ ఉపగ్రహాలు ఏమేంటి అంటే ఇన్సాట్, ఐఆర్ఎస్, ఎడ్యుసాట్ మొదలైనవి భారతీయుల ఉపగ్రహాలు. చూడండి, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శ్రీహరికోటలోని తన ప్రయోగ కేంద్రం నుండి ఉపగ్రహాలను అంతరిక్షంలో ప్రవేశపెడుతుందంట. అది దానికి ఎవరి పేరు పెట్టారు అంటే మాజీ చైర్మన్ సతీష్ ధావన్. సతీష్ ధావన్ జ్ఞాపకార్థంగా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ శ్రీహరికోటలో పెట్టారు. హై ఆల్టిట్యూడ్ రేంజ్ అని పేరు పెట్టారు. ఇక్కడ చూడండి, ఇక్కడ రాకెట్ ప్రయోగం అయింది. అది తిరిగి భూమికి చేరడానికి ఆకాశంలోకి ఎలా వెళ్తుంది, ఉపగ్రహం కక్షలోకి ఎలా వెళ్తుంది అన్ని ఇక్కడ చిత్రాలు ఇచ్చారు. అంగారక గ్రహం. అంగారక గ్రహం వాతావరణం స్థలాకృతిని అన్వేషించడానికి భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రారంభించిన Mangalyaan Mars orbiter mission MOM అంగారక కక్షకు సెప్టెంబర్ 24, 2014 చేరుకుంది. ప్రపంచంలోని Soviet space programme, NASA, European space agencies తర్వాత అంగారక గ్రహాన్ని చేరుకున్న నాలుగవ అంతరిక్ష సంస్థగా ఇస్రో మారింది. గ్రహ శకలాలు. గ్రహ శకలాలు అంటే ఏంటో తెలుసుకుందాం. గ్రహాలు, ఉపగ్రహాలు కాకుండా సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాతి వస్తువులు కూడా ఉంటాయి. వాటినే గ్రహ శకలాలు అంటారు, ఆస్ట్రాయిడ్స్. ఇవి అంగారక గ్రహం, బృహస్పతి కక్షల మధ్య మాత్రమే కనిపిస్తాయి. గ్రహ శకలాలు చాలా సంవత్సరాల క్రితం పేలిన గ్రహం యొక్క భాగాలని శాస్త్రవేత్తల అభిప్రాయాలు.
ఉల్కలు. ఉల్కలు అంటే సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్లను ఉల్కలు అంటారు, మెట్రాయిడ్స్. కొన్నిసార్లు ఈ ఉల్కలు భూమి దగ్గరకు వచ్చి దానిపై పడిపోతాయి. ఈ ప్రక్రియలో గాలితో ఘర్షణ కారణంగా అవి వేడెక్కి కాలిపోతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో అవి వెలుతురును కూడా తెలియజేస్తాయి. కొన్నిసార్లు పూర్తిగా కాలిపోకుండా ఒక ఉల్కపాతం భూమిపై పడినప్పుడు గుంతలను సృష్టిస్తుంది. తోకచుక్కలు. తోకచుక్కలు గురించి తెలుసుకుందాం. ఇంటికి తోకచుక్కలు అంటే తలా తోకతో కనిపించే ఖగోళ వస్తువు అది. తోకచుక్క యొక్క తల మంచుతో కలిసిన ఉండే ఘన కణాలను కలిగి ఉంటుంది మరియు తోక వాయువులతో తయారవుతుంది. ప్రతి 76 సంవత్సరాలకు ఒకసారి హేలీ అనే తోకచుక్క భూమికి దగ్గరగా వస్తుంది. ఇది చివరిసారిగా 1986లో కనిపించింది. మళ్ళీ 2061వ సంవత్సరంలో కనిపిస్తుంది. గెలాక్సీ. గెలాక్సీ అంటే ఏంటి? నిర్మలమైన ఆకాశంలో రాత్రి సమయంలో తెల్లగా ప్రకాశించే మార్గాన్ని మనం చూడవచ్చు. ఇది కొన్ని కోట్ల నక్షత్రాల సమూహం. గెలాక్సీ అంటే అనేది కొన్ని అనేక కోట్ల నక్షత్రాల సమూహంని గెలాక్సీ అంటారు. మన సౌర కుటుంబంలో ఈ గెలాక్సీలో ఒక భాగం. మన సౌర కుటుంబం అనేది గెలాక్సీలో ఒక భాగం. దీనినే పాలపుంత అని కూడా అంటాం. ప్రాచీన భారతదేశంలో ఆకాశంలో ప్రవహిస్తున్న కాంతి నదిగా భావించారు. అందువల్లనే దీనిని ఆకాశగంగా అని కూడా పిలుస్తారు. పాలపుంతనే ప్రాచీన భారతీయులు ఆకాశగంగా అని కూడా పిలిచేవాళ్ళు. తర్వాత విశ్వం. విశ్వం అనేది కొన్ని కోట్లాది గెలాక్సీల సమూహం. మీరు గమనిస్తున్నారా? సౌర కుటుంబంలో కొన్ని గ్రహాలు ఉన్నాయి. దాని గ్రహాలు, ఉల్కలు, ఉపగ్రహాలు, ఉల్కలు ఇవన్నిటిని ఉంటేనే ఖగోళ వస్తువులన్నింటినీ కలిపి సౌర కుటుంబం అన్నాం. అలాంటి కొన్ని కోట్ల ఉంటే గెలాక్సీ, అలా కొన్ని కోట్లాది గెలాక్సీలు ఉంటే విశ్వం. విశ్వం ఎంత పెద్దదో ఊహించడం కూడా కష్టమే. దాని గురించి మరింతగా తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు ఇంకా ప్రయత్నిస్తున్నారు. దాని పరిమాణం గురించి మనకు ఖచ్చితంగా తెలియదు, కానీ మనమందరం విశ్వానికి చెందినవారం అని మాత్రం మనకు తెలుసు. ఇక్కడ కొన్ని పదకోశం అని ఇచ్చారు చూడండి, ఇవి చాలా ఉపయోగపడతాయి. గెలాక్సీ కోట్లాది నక్షత్రాల సమూహం. గ్రహ శకలాలు అంగారకుడు బృహస్పతి మధ్య గల శిథిలాలు. ఉల్కలు సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్ళు. ఉపగ్రహాలు గ్రహాల చుట్టూ తిరిగే ఖగోళ వస్తువులు. కక్ష సూర్యుని చుట్టూ తిరిగే గ్రహాలు తిరిగే మార్గం. జియోయాడ్ భూమి వంటి ఆకారం. శిలావరణం రాళ్ళు నేలలతో కూడిన ఘన బాహ్య పొర. జలావరణం భూమిపై గల జలభాగాలు. వాతావరణం వాయువుల పొర. జీవావరణం. జీవావరణం అంటే జీవరాశులు ఉండే ఆవరణం.
సూర్యుని కంటే గ్రహం ఏ విధంగా భిన్నమైనది? సూర్యుడు కాంతిని, వేడిని ఇస్తాడు. కానీ గ్రహాలు సొంతగా వేడిని, కాంతిని ఇవ్వలేవు. సౌర కుటుంబం అనగానేమి? సౌర కుటుంబం అంటే సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహ శకలాలు, ఉల్కలు, నక్షత్రాలు, వీటన్నిటిని కలిపే సౌర కుటుంబం అంటారు. అన్ని గ్రహాలపై జీవం ఎందుకు సాధ్యం కాదు? ఎందుకంటే అవి జీవరాశి మనుగడకు అనుకూలంగా లేవు. జీవరాశి మనుగడకు అనుకూలంగా లేవు. కేవలం చంద్రుని యొక్క ఒకవైపు మాత్రమే ఎందుకు చూడగలం? ఎందుకంటే చంద్రుడు తన చుట్టూ తాను తిరగడానికి మరియు భూమి చుట్టూ తిరగడానికి 27 రోజులు పడుతుంది కాబట్టి, తన చుట్టూ తను తిరగడానికి 27 రోజులు పడుతుంది, తన భూమి చుట్టూ తిరగడానికి 27 రోజులు పడుతుంది కాబట్టి మనం ఒకవైపు మాత్రమే చూడగలం. విశ్వం అనగానేమి? కొన్ని కోట్లాది గెలాక్సీలు కలిపితే, కొన్ని కోట్లాది గెలాక్సీలు కలిపితే విశ్వం. కోట్లాది గెలాక్సీలు కలిపితేనే విశ్వం. భూమిపై జీవించడానికి గాలి, నీరు చాలా అవసరం. ప్రస్తుతం మానవులు అవే కలుషితం చేయబడుతున్నాయి. కాలుష్యం పెరిగిపోతే మనుషుల మనుగడకే. సూర్యుడు విపరీతమైన వేడిని విడుదల చేసినప్పటికీ పరిమితమైన వేడి మాత్రమే మన భూమికి ఎందుకు చేరుతుంది? ఎందుకంటే సూర్యుడు భూమికి చాలా దూరంగా ఉన్నాడు కాబట్టి. భూమికి కవల గ్రహం, ఎర్త్ ట్విన్ అని పిలువబడే గ్రహం ఏంటి? శుక్రుడు. సూర్యుడికి మూడవ సమీప గ్రహం ఏది? భూమి. అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ ఇటువంటి కక్షలో తిరుగుతాయి. పొడిగింపబడిన వృత్తాకార కక్ష. గ్రహ శకలాలు ఈ రెండు గ్రహాల కక్షల మధ్యలో కనిపిస్తాయి. అవి ఏంటి అంటే అంగారకుడు మరియు బృహస్పతి. కింద వాటిని జతపరచుము అని ఇచ్చారు. నీలి గ్రహం. నీలి గ్రహం ఏంటి? భూమి. ఎందుకంటారు? ఎందుకంటే భూమి మీద రెండొంతులు నీళ్ళే ఉంటాయి కాబట్టి మనం విశ్వంలోకి వెళ్ళి చూస్తే భూమి నీలి రంగులో కనిపిస్తుంది. సూర్యుడికి దూరంగా ఉన్న గ్రహం వరుణుడు. సూర్యుడి నుంచి నాలుగవ గ్రహం అంగారకుడు. సూర్యునికి దగ్గరగా ఉన్నది బుధుడు. ఇక్కడ చూడండి, కోట్లాది నక్షత్రాల సమూహాన్ని ఏమంటారు? గెలాక్సీ అంటారు. గెలాక్సీ. భూమి యొక్క సహజ ఉపగ్రహం ఏంటి? చంద్రుడు. ఇప్పుడే కదా మనం చదువుకున్నాం వీటి గురించి. వలయాలు కలిగిన గ్రహం సాటర్న్, శని. నీటితో కూడిన ఆవరణం జలావరణం. తల మరియు తోక భాగాలను కలిగిన ఖగోళ వస్తువు ఏంటి? తోక చుక్కలండి. భూమి యొక్క ఆకారం జియాయిడ్. జియోయిడ్. భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రం సూర్యుడు. సూర్యుని చుట్టూ గ్రహాలు తిరిగే మార్గం కక్ష. భూమి చుట్టూ ఆవరించి ఉన్న వాయువుల పొర వాతావరణం. అంగారకుడు, బృహస్పతి మధ్య సూర్యుని చుట్టూ తిరుగుతున్న చిన్న ఖగోళ వస్తువులు ఉల్కలు.